Satyadharma దర్శనం ప్రేక్షకులకి గురువారం నాటి శుభస్వాగతం. బ్రహ్మ సత్యం జగన్నిద్య అన్నది శంకరుల అద్వైతం. జీవుడు దేవుడు ఒక్కడే. ఆ దైవాన్ని అన్నింటిలోనూ అందరిలోనూ దర్శించేందుకు జీవునికి మాయ అడ్డుపడుతుంది. మాయా వలయాన్ని ఛేదించడానికి భక్తి, జ్ఞాన, యోగ, వైరాగ్యాలు మానవునికి సహాయపడతాయి. అద్వైత సిద్ధాంతానికి లోతులకు వెళ్లే కొద్దీ ఆసక్తి పెంచే గుణం ఉంది. మనిషి తరించడానికి కావలసిందంతా అద్వైతం చెప్పింది. అన్నింటిలోనూ తనను, తనలో అన్నింటినీ దర్శించి ఉండే తిని ప్రసాదించే అద్వైతం సత్యం. జ్ఞానమనంతం బ్రహ్మ, విజ్ఞానమానందం బ్రహ్మ మొదలైన వేద ప్రామాణిక సూత్రాలతో అద్వైతం రూపుదిద్దుకుంది. నిరాకార పరబ్రహ్మమే 84 లక్షల జీవరాశులుగా సాకారమైంది. ఈ సత్యాన్ని తెలుసుకుంటే వేర్వేరు రూపాలతో మానవజాతి ఆరాధించే దేవుళ్ళు, దేవతలు వేరు కాదు అనే జ్ఞానం కలుగుతుంది. సమన్వయ దృష్టి ఏర్పడుతుంది. అహం బ్రహ్మస్మి, నేనే పరబ్రహ్మను అనే జ్ఞానం కలిగితే అందరిలోనూ అన్నింటిలోనూ పరబ్రహ్మ దర్శనం చేసే పరిణతి వస్తుంది. ఒక్కడే సూర్యుడు చూసేవారందరికీ వేరువేరుగా కనపడతాడు. నదిలో నుంచి తీసిన కుండలో నీరు వేరైనట్లు అనిపించినా అది పగిలిపోగానే మళ్ళీ నదిలో కలిసిపోతుంది. రెండుగా కనపడే భిన్నత్వం అజ్ఞానం, అసత్యం, జీవులను ఆవరించే మాయ. ఇదే అద్వైత సిద్ధాంతము. ద్వాపర యుగంలో భగవద్గీతను మానవజాతికి శ్రీకృష్ణుడు బోధించిన ప్రణాళికను సమన్వయ పద్ధతిలో ఆదిశంకరులు కలియుగానికి అందించారు. గేయం గీతానామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం. భగవద్గీతను, విష్ణు సహస్రనామాలను పారాయణం చేయండి, శ్రీమన్నారాయణను ధ్యానించండి అని సందేశమిచ్చారు శంకరులు. బ్రహ్మ విద్యలో ప్రాథమికమైన 3 తరగతులుగా భక్తి మార్గాన్ని ఉపదేశించారు. జంతూనాం నరజన్మ దుర్లభం అని వివేక చూడామణిలో చెప్పిన జంతు లక్షణాల నుండి నరుడు బ్రహ్మజ్ఞానాన్ని పొందినప్పుడు జీవన్ముక్తుడవుతాడు. అహం బ్రహ్మోస్మి అనే సత్యాన్ని గ్రహించినప్పుడు అద్వైతానుభూతి పొంది జనన మరణ చక్రం నుండి బయటపడే మోక్షం అందుకుంటాడు. అదే మానవునికి చరమ లక్ష్యం. భగవద్గీత పఠనం ద్వారా కర్మ, భక్తి, జ్ఞాన విభాగాల అవగాహన ఏర్పడుతుంది. విష్ణు సహస్రనామ పారాయణతో సృష్టి అంతా సగుణమైన భగవత్ స్వరూపం అనే భక్తి ఏర్పడుతుంది. భక్తి అంటే భగవంతుని మీద పరమ ప్రేమ. దానితో ద్వేషం నశిస్తుంది. అన్నింటిలో భగవంతుని చూస్తూ ప్రేమించే స్వభావం ఏర్పడుతుంది. నరుడు పరమ భాగవతుడవుతాడు.